ముందు సింగిల్గాను, తర్వాత ఇంకా ఇంకా సింగిల్ పడుతుందా, తర్వాత మనకి ఇస్తారమ్మా. అందరికీ వస్తాయి, అందరికీ వస్తాయి, అందరికీ వస్తాయి. జిల్లా వారోత్సవాలు అనేవి అక్టోబర్లో నిర్వహిస్తూ ఉంటారు. పోలీసుల త్యాగాల గురించి తెలియజెప్పడం కోసం ఈ వారోత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహిస్తారు. మరి విధి నిర్వహణలో ఈ ఒక ఇన్సిడెంట్లో అనేక మంది పోలీసులు మరణించడం జరిగింది. ఆ ఇన్సిడెంట్ ప్రకారం అక్టోబర్ 21 నుంచి ఈ వారోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ముఖ్యంగా పోలీసు శాఖ లేనిదే ఈ సంక్షేమం లేదు, క్షేమం లేదని తెలుసు మనకి. అటువంటి పోలీసులు సగౌరవంగా ఉండాలి. పోలీసు విధి విధానాలపై తెలియజెప్పడం కోసం ఈ వారోత్సవాలు జరుగుతూ ఉంటాయి. దీంట్లో పోలీసు నిబంధనలు, ట్రాఫిక్ అని, ఇంకోటి ఇంకోటి అనేక రకాల అవేర్నెస్ క్యాంపులు చేస్తూ ఉంటారు పోలీస్ శాఖ వారు. జిల్లా సూపరింటెండెంట్ అద్మి గారు, ఏఎస్పీ శ్రీ bhimarao గారు సారథ్యంలో అందరం కలిసి స్వచ్ఛంద సంస్థలు కూడా దీంట్లో పాలయ్యి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాం. విద్యార్థులకి పోటీలు జరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని అవేర్నెస్ పోలీసులు విధి విధానాలపై విద్యార్థులు తెలియజేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే కార్యక్రమం. పోలీస్ డిపార్ట్మెంట్ మరి సూపరింటెండెంట్ గారు, ఏఎస్పీ గారి సహకారంతో, పోలీస్ శాఖ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తామని ఇది అందరూ కూడా పాల్గొని చేయడం కోరుతున్నాం.
శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు విజ్ఞాన వేదిక, sri vignanavedika bhimavaram మరియు పోలీస్ డిపార్ట్మెంట్ పశ్చిమ గోదావరి జిల్లా ఆధ్వర్యంలో అంతా కలిసి అక్టోబర్ 21 నుంచి అక్టోబర్ 31 వరకు ఈ అమరవీరుల
వారోత్సవాలు.
వారోత్సవాలు జరుపుకుంటున్నాం. గత సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చాలా ప్రోగ్రామ్స్ ఇవన్నీ చెప్పి ప్రజల అవేర్నెస్ నేను ముఖ్యంగా ప్రజలకు కూడా బ్యానర్స్ ఇవన్నీ పెట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ sri vignanavedika పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో కలిసి ఈ అమరవీరుల కార్యక్రమాలు అనేవి bhimavaram పట్టణంలో చేసుకున్నందుకు ఈ కార్యక్రమం చేసిన రంగసాయి గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you.